హాయ్ ఫ్రెండ్స్, ఎండు ఖర్జూరం. ఈ ఎండు ఖర్జూరం ఎంతో రుచికరంగా ఉంటుంది. ఎండు ఖర్జూరం గురించి మరిన్ని మంచి విషయాలు మన ఛానల్లో మనం తెలుసుకుందాము. ఎండు ఖర్జూరంని ఎండు ఖర్జూరంలో ఫైబర్ అధికంగా ఉంటుంది. రక్తహీనత మెరుగుపరుస్తుంది. నరాల బలహీనతను మెరుగుపరుస్తుంది. ఈ ఎండు ఖర్జూరం మూడు లేదా నాలుగు తేనెలో నానబెట్టుకొని తిన్నట్లయితే మంచి ఉపశమనం పొందవచ్చు. ఇవి గర్భిణీ స్త్రీలకు, బాలింతలకు మంచిది అని నిపుణులు చెప్తున్నారు. ఈ ఎండు ఖర్జూరాన్ని మూడు కానీ నాలుగు కానీ రోజు మనం డైట్లో చేర్చుకుంటే చాలా మంచిది. ఎండలో అలసిపోయి వచ్చినప్పుడు ఇవి కానీ తీసుకున్నట్లయితే మంచి ఉపశమనం పొందవచ్చు. ఇవి రాత్రిపూట మూడు కానీ నాలుగు ఎండు ఖర్జూరాలు తీసుకొని నానబెట్టి ఉదయాన్నే నీళ్లు తాగి ఆ ఎండు ఖర్జూరాలు మనం తిన్నట్లయితే మన ప్రేగులు శుద్ధిపరుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మనం వీటి గురించి తెలుసుకున్నాం కాబట్టి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.